హైదరాబాద్ నుండి కావలికి అక్రమంగా గంజాయిని తరలిస్తున్న ముఠాని కావలి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యువతని లక్ష్యంగా పెట్టుకుని యువతని పెడదారి పట్టిస్తూ వీరి గంజాయిని విక్రయిస్తున్నారు.
గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ పనిచేస్తుందని కావలి డీఎస్పీ వెంకటరమణ తెలిపారు. ఎవరైనా భవిష్యత్తులో మత్తు పదార్థాలను విక్రయించిన, వినియోగించిన శిక్ష తప్పదని హెచ్చరించారు. మొత్తం 8 మందిని అదుపులోకి తీసుకున్నారని, మరో ముగ్గురు పరారీలో ఉన్నారని తెలిపారు. కేసుకి సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు.
కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు కావలి పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ని నిర్మూలించే భాగంగా కావలి వన్ టౌన్ సిఐ గారు వారి సిబ్బంది కావలి వన్ టౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లుని రైడ్ చేయడం జరిగింది. ఇందులో సునాని రబ్దార్ అనే వ్యక్తి, ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి. ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు. ఇతను ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు 30 సంవత్సరాలుగా ముసునూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉంటున్నాడు. ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాంజా తీసుకుని వచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళు కూడా అమ్మడం జరుగుతుంది. సో ఈ నిన్న సిఐ గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర 900 గ్రాములు గాంజా దొరికింది. అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కంబా ఉదయ్, తర్వాత దేవరకొండ నిఖిల్, షాహిద్, అభినయ్, దేవదానం, ఈశ్వరు, వసంత్. దీనిలో వసంత్ అనే అబ్బాయి జూనియర్. వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు. ఆ గంజాయితో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైడాల్ అనే టాబ్లెట్స్, ఈ టాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు, సెడేషన్ కోసము వాడతారు. ఇది రిస్ట్రిక్టెడ్, ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఇది 50 గ్రామ్స్ కన్నా వాడకూడదు. ఇది 100 grams, 100 mg, sorry 50 mg కంటే ఎక్కువ వాడకూడదు. ఇది 100 mg tablets, దాన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్టిల్ వాటర్లో కలిపి ఈ సిరింజల ద్వారా మత్తు పదార్థాలుగా వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతనందరూ కూడా కొంతమంది ముద్దాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ.